హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం టు ఇల్లందు రోడ్ అండి. ఖమ్మం టు ఇల్లందు రోడ్లు ఉన్న ఎస్ఎన్ మూర్తి పాలిటెక్నిక్ కాలేజ్ అనేది లెఫ్ట్ సైడ్లో చూపించేది. కొద్దిగా ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కోచిలక రోడ్డు. ఆ కోచిలక రోడ్లో మనకి బీబీసీ ప్రైవేట్ స్కూల్ కూడా ఉంటుంది. అది వచ్చేసి ప్రైవేట్ స్కూల్ అండి. దీని దగ్గరలో ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి మనకి ఈ సైడ్ దగ్గరికి 1 km distance ఉంటుందండి. ఇది ఓల్డ్ GP layout అండి. కోచిలకలో మనకి ఇళ్ళకి దగ్గరలోనే ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తే కూడా పెట్టుకుంటే. అక్కడక్కడ మట్టి తవ్వింది కండి, అది ల్యాండ్ ప్రాబ్లం కాదు. ఆ ఊరోళ్ళు కొంతమంది నల్లరేగడి మట్టి కావాలని చాలామంది మట్టి తవ్వుకుని వెళ్ళారు. అంతే తప్ప మనకి ల్యాండ్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదండి. క్లియర్ టైట్లు. ఇది ఓల్డ్ GP layout అండి. ప్రతి ఫ్లాట్ కూడా హద్దురాలు ఉన్నాయి. దీంట్లో మనకి 4 ఫ్లాట్స్ అమ్మకానికి వచ్చినాయండి. 4 కూడా మనకి తూర్పు ఫేసింగ్ ప్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. ఫ్లాట్ సైజ్ వచ్చేసి 150 గజాలండి, 150 స్క్వేర్ యార్డ్స్. ప్రతి ఫ్లాట్ ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉందండి. GP layout కాబట్టి మనకి హద్దురాలు వేసేసి ఉంచుతారండి. రోడ్డు వర్క్ అనేది నార్మల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా రోడ్లు అనేవి వస్తుంటాయి. ఇండ్లకి దగ్గరలో ఉంది కోచిలకలు. మనకి చాలా తక్కువ ప్రైస్లో గజం 6,000కే మనకి ఓల్డ్ GP లేఅవుట్లో కోచిలకలో ఇండ్లకు ఆనుకుని ఇండ్లకి దగ్గరలోనే ఈ ఫ్లాట్స్ని అమ్మకానికి వచ్చినండి. గజం 6,000కే. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఫ్లాట్స్ అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయడం చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోచిలకలో ఇళ్ళకి దగ్గరలో ఓల్డ్ GP లేఅవుట్లో 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ ఫ్లాట్లు అవి మనకి గజం 6,000కి అమ్మకానికి వచ్చినాయండి. ఇంకా మన ఛానల్లో అన్ని ఏరియాలో ఫ్లాట్స్ కానీ హౌస్ అన్నీ ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఫోన్ చేయండి.